ఆడపిల్ల కాపురం కోసం అప్పుల పాలవకుండా కాపాడండి your honour. స్త్రీకి సమాజంలో సరైన స్థానం కల్పించండి your honour, సరైన స్థానం కల్పించండి.
హత్యానేరం మీద సెక్షన్ త్రీ not two ప్రకారం ముద్దాయి సతీష్ కు ఉరిశిక్ష విధించడమైనది.
Congrats madam.
Thank you.
వద్దు బాబు, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. ఆ డబ్బు తీసుకోమాక.
ఏయ్, నీకెందుకు? మా డబ్బు మా ఇష్టం, అవసరమైంది తీసుకున్నాను.
వచ్చారా? మీకోసం ఎదురు చూస్తున్నాం.
దేనికమ్మా? వావ్, పులిహోర.
మహి, పాయసం కూడా ఉంది.
గుత్తి వంకాయ కూరే. ఏంటమ్మా ఈరోజు స్పెషల్? అన్నీ నాకు ఇష్టమైన వంటకాలు చేశారు. ఏంటి నవ్వుతున్నారు?
ఏం లేదురా.
ఏదో ఉంది. అసలు ఇన్ని రకాల వంటకాలు ఎవరు చేశారు?
సత్యభామే చేసిందిరా.
సచ్చిగారా? ఏంటి మీరే? ఈరోజు ఏదైనా ప్రత్యేకత ఉందా సచ్చిగారు?
అవునండి, నేను ఈరోజు మర్చిపోలేని రోజు. ఎన్నో రోజులుగా విక్కీని స్కూల్లో జాయిన్ చేయాలని వర్రీ అవుతున్నాను. అలాంటిది మీ పుణ్యమా అని అది జరిగింది. ఈరోజు నేను మర్చిపోలేని రోజు.
ఏంటండి మీరు నేనేదో గొప్ప ఘనకార్యం చేసినట్లు ఇంత హడావుడి చేశారు?
మీరు గొప్ప పనే చేశారు మా విషయంలో. జీవితం ఎలా గడుస్తుందో తెలియక సమస్యలతో బాధపడుతున్న మాకు ఆశ్రయం ఇచ్చారు, తిండి పెట్టారు. ఇప్పుడు నా కొడుకు విద్యాదానం చేస్తున్నారు. ఇంత చేస్తున్న మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియక ఇలా చేశాను. మీకిష్టమైన వంటకాలు మీ అమ్మగారిని అడిగి చేశాను.
సచ్చిగారు, మీరు మా అమ్మగారికి చేస్తున్న సేవలకు నేను రుణపడ్డాను. నేను చేసిన ఈ చిన్న సహాయానికి మీరు నాకు రుణపడ్డారు. ఇలా ఒకరికొకరు కృతజ్ఞతలు చెప్పుకుంటూ పోవటం కాదండి నాకు కావాల్సింది. ఓ ప్రేమ, అభిమానం, నన్ను ఆప్యాయతగా పలకరించే మనిషి, ఇవండి నాకు కావాల్సింది.
అవునమ్మా, మనుషుల మధ్య ఉండే బంధాలకు ప్రేమాభిమానాలే కొలమానం. ఈ చిన్న విషయం నిన్ను విక్కిని చూశాకే అర్థమైంది. దీనికి మించి బంధం అనుబంధం వేరే ఉండదమ్మా.
కరెక్ట్గా చెప్పావమ్మా. సచ్చిగారు, మీరు మరొకసారి ఈ సహాయం రుణం అనే మాటలు మాట్లాడొద్దు. అలా మాట్లాడి మమ్మల్ని దూరం చేయకండి. మేము చాలా బాధపడాల్సి వస్తుంది.
నేను చాలా బాధపడుతున్నాను.
వికీ, ఏమైందిరా నీకు?
ఆకలి దంచేస్తుందిరా బాబోయ్. మీరేమో అన్నం పెట్టరు, నాకేమో మాటలు అర్థం కావు, అందుకే బాధపడుతున్నాను. అన్నం పెట్టండి రా బాబు.
సరేరా బాబు, సరే. ఇక వడ్డిస్తారా?
మహి, మా మమ్మీకి నీ మీద ప్రేమ అభిమానం ఎక్కువే.
ఎలా?
చూడు, నా కంచంలో ఇంతే పాయసం పెట్టి నీ కంచంలో అంత పాయసం పెట్టింది.
వాడావా?
ఏంటి హీరో ఇంకా రాలేదు?
వాడు హీరో ఏంటి సార్, విలన్. త్వరలో వాళ్ళ అమ్మకి విలన్ అవుతాడు కదా.
అవునవును, ఇంతకీ ఏడి?
అడుగో సార్ వస్తున్నాడు.
రా సమీర్, రా రా కూర్చో.
ఏంట్రా సమీర్ అలా డల్గా ఉన్నావు?
ఛ! ప్రతిదానికి డబ్బు డబ్బు డబ్బు. తిండి తినటానికి డబ్బు కావాలి, మనిషి ఉండటానికి డబ్బు కావాలి, ఆఖరికి సరదాలు తీర్చుకోవడానికి డబ్బే కావాలి.
అంటే నువ్వు ఇప్పుడు డబ్బుతో రాలేదా?
దొరకలేదు. దొరికినా తీసుకుని రావడానికి కుదరలేదు. మా పని మనిషి చూసింది, నేనేదో దొంగతనం చేస్తున్నట్లు నానా మాటలు అంది.
అది కాదు సమీర్, నీ ఇంట్లో డబ్బు నువ్వు తీసుకుంటే అది దొంగతనం ఎలా అవుతుంది?
అదే అదే బాధగా ఉంది. మీరు చెప్పినట్లు మా వాళ్ళంతా నన్ను దొంగను చూసినట్టు చూస్తున్నారు.
చచ్చా, వినడానికే అసహ్యంగా ఉంది.
ఒకరి మీద ఆధారపడితే అలాగే ఉంటుంది.
అదేంటి కేకే అలా అంటారు? ఆధారపడకపోతే డబ్బులు ఎవరిస్తారు?
అదేంటయ్యా, మీరు జ్ఞానం తెలిసిన వాళ్ళేగా, సంపాదించుకోండి, జల్సాలు చేసుకోండి. అప్పుడు మిమ్మల్ని ఎవరేం అడుగుతారు?
సంపాదన మేమా?
ఏ, మీరు సంపాదనకు పనికిరారా?
మేం చదివిన చదువులకి ఉద్యోగాలు ఎవరిస్తారు కేకే? మీరు ఇస్తారా?
చచ్చినా ఇవ్వను. నువ్వు మా ఆఫీసులో ప్యూన్గా కూడా పనికిరావు.
మరి సలహాలు ఎందుకు ఇస్తారు?
నేను అన్నదేమిటో నీకు అర్థమైతే నువ్వు ఇలా కోపగించుకోవయ్యా. చదువుకి సంపాదనకి సంబంధం లేదంటున్నాను. వేలిముద్రగాడు కూడా కోట్లు సంపాదించుకోవచ్చు అంటున్నాను.
అదేదో సలహా చెప్పి పుణ్యం కట్టుకోండి సార్, మావాడు అసలే టెన్షన్లో ఉన్నాడు.
నేను సమీర్కి సలహాలు ఇవ్వకూడదు, ఎందుకంటే వాళ్ళ అమ్మకి నాకు పడదని అతనికి తెలుసు. కాబట్టి అతనికి కూడా నా మాట మీద నమ్మకం ఉండకపోవచ్చు. నన్ను మనసులో ఎక్కడొక మూల శత్రువుగా ఊహించుకుంటూ ఉండవచ్చు కదా.
కేకే ప్లీజ్ అలా మాట్లాడకండి. ఎన్నో నిజాలు చెప్పారు, అవి నిజమేనని నాకు తెలిసేలా చేశారు, నా కళ్ళు తెరిపించారు. ఇంకా మీరు నాకు అర్థం కాకపోతే నేను వేస్ట్ సార్. చెప్పండి కేకే, ఏం చేయమంటారు?
నీ సొంత కాళ్ల మీద నువ్వు నిలబడాలంటే వ్యాపారం చెయ్యి.
వ్యాపారమా? నేనేం చేయగలను?
నేనేం చేయగలను, నాకేం తెలుసనే మాటలు నీ నోటి నుంచి రాకూడదు.
ఓకే కేకే, చెప్పండి, మీరేం చెప్పినా వింటాను, చేస్తాను.
గుడ్, అలా అన్నా బాగుంది. చూడు సమీర్, తేలిగ్గా డబ్బు సంపాదించడానికి చాలా వ్యాపారాలున్నాయి. జనం ఎగబడి కొనేవాటినే మనం ఎంచుకోవాలి. ఉదాహరణకి సీడీలు కొనాలి, ట్రాన్స్ఫర్ చేయాలి, హోల్సేల్గా అమ్మాలి.
ఐడియా బాగానే ఉంది. మరి పెట్టుబడి
మీ అమ్మని అడిగి చూడు,
ఎంత అవసరం ఉంటుంది?
ఓ ముప్పై లక్షలు అవసరం అవుతుంది.
ముప్పై లక్షలా? ఇస్తుందా?
ముందు అడిగి చూడు, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
ఓకే, రేపే అడుగుతాను.
That's good. Cheers.
Action.
మళ్ళీ నువ్వు చెప్పింది నిజం. మా పెద్దోళ్ళు మన పెళ్ళి ఒప్పుకోవట్లేదు. ఇంట్లో పెద్ద గొడవ జరిగింది తెలుసా?
నాకు తెలుసు బాబు, లోకంలో ఎక్కడ ప్రేమనేది లేదు, పరువులు పంతాలు తప్ప.
ఇది కాని పనట. తెగిస్తే కన్న కొడుకునన్ను కూడా చూడనన్నారు. నా ప్రాణం గురించి నాకు భయం లేదు మళ్ళీ, దిగులంతా నీ గురించే. నీకోసం అప్పుడే వేట మొదలైంది.
నా గురించి నువ్వెందుకు బాబు దిగులు పడతావు? పోయేది పేద పేడమే కదా.
అలా అనకు మళ్ళీ, బ్రతికితే ఇద్దరం కలిసి బ్రతుకుదాం, లేకపోతే చచ్చిపోదాం.
లెఫ్ట్ చూడండి, మీ పెద్దవాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు మీరు భయపడాలి.
మళ్ళీ మా డాడీ, మళ్ళీ మా డాడీ, మళ్ళీ మళ్ళీ.
బాగా బాగా దూకండి దూకండి. కట్. ప్రొడక్షన్.
చెప్పండి సార్.
కాఫీ పట్రా.
Coffee sir.
Rama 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 Rama, ఏందయ్యా డైరెక్టరు, డబ్బు మంచినీళ్ళ ఖర్చు అవుతుంది. ఎప్పటికి పూర్తవుద్ది బొమ్మ?
ఇంకో టెన్ డేస్లో టాకీ పార్ట్ పూర్తవుతుంది సార్.
మరి పాటలు, గ్రూప్ డ్యాన్సులో?
మన సినిమాలో డ్యాన్స్ లేండి సార్, మనది ఆర్ట్ ఫిలిం కదా.
రామ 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 రామ, పూర్తిగా మునిగిపోతున్నానయ్యా బాబు, పూర్తిగా మునిగిపోతున్నా. ఎవరూ తీలేనంత గొప్ప సినిమా నువ్వు తీస్తానంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టా.
అంటే ఈ సినిమాలో గొప్పతనం ఏమీ కనిపించలేదా?
ఏముందయ్యా ఇందులో గొప్పతనం? గొప్ప ఫైట్లున్నాయా? గొప్ప పాటలున్నాయా? గొప్ప డ్యాన్సులున్నాయా? ఎవడు కొంటాడయ్యా ఈ సినిమాని?
ఆర్ట్ ఫిలిమ్స్ని బజార్లో పెట్టి అమ్ముకోరు సార్. మన సినిమా ప్రపంచం అంతా చూస్తుంది, మన సంస్కృతి అందరికీ తెలుస్తుంది. సాంప్రదాయ ముసుగులో అన్యాయమైపోతున్న లేనివాడి ఆవేదనని అందరూ చూస్తారు. నా సినిమా చూసి ఏ కొద్ది మంది మారినా నా జన్మకథ చాలు సార్.
రామ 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 రామ, నేను సెట్టుకు రాకపోవడం నా తప్పు. మంచి సినిమా తీసి చూపిస్తాను, మీరు నిశ్చింతగా ఉండండి అంటే కాసులు కాసులు కురిపిస్తావు అనుకున్నాను.
కానీ ఇలా అడుక్కు తినేలా చేస్తావు అనుకోలేదు.
చూడండి, డబ్బే ముఖ్యం అనుకోవడం చాలా పొరపాటు. ఈ సినిమా వల్ల మీకు మనశ్శాంతి దొరుకుతుంది, మంచి పేరు కూడా వస్తుంది.
పేరక్కర్లేదండి.
సార్, నన్ను పూర్తిగా చెప్పనేయండి. ఒకవేళ నిజంగా మీకు డబ్బే కావాల్సి వస్తే అది కూడా ఈ సినిమా ద్వారా వస్తుంది. మన సినిమా డెఫినెట్గా హండ్రెడ్ డేస్ ఆడుతుంది. ఈ సినిమా హిట్ అవుతుందని నమ్మకం నాకుంది.
అది కాదు డైరెక్టరు, నీ నమ్మకంతో నాకు పని లేదు. నాకు కావాల్సింది డబ్బు. రూపాయికి రూపాయి రావాల్సిందే. ఓ వర్షన్ సాంగ్ పెట్టండి, లేదా డూయట్ పెట్టండి. ఆ పాటకైనా సినిమాకి వస్తారు జనాలు.
ఏంటి సార్ మీరు మాట్లాడేది? ఈ సినిమా గురించి మీకేం తెలిసిన మాట్లాడుతున్నారు? ఈ సినిమాలో క్లబ్ సాంగ్స్, వ్యాంప్ సాంగ్స్ పెడితే జనాలు మీ మీద నా మీద ఉమ్మేస్తారు.
పర్వాలేదయ్యా, ఉమ్మేస్తే తుడిచేసుకుందాం. ఇలా సినిమా రిలీజ్ చేసుకొని బికార్నయ్యే కన్నా అదేనయ్యం కదా. లక్షలు బాబు లక్షలు లక్షలు ఖర్చు పెట్టాను దీనికి. దీనిని ఇష్టారాజ్యంగా తీసిపారేశావు. అది నీ డబ్బు అయితే తెలిసే దాని విలువ.
అంటే నేను మిమ్మల్ని మోసం చేశానంటారా?
దీన్ని మోసమనరా? నా డబ్బులతో నీ ఇష్టం వచ్చినట్టు తీయటమేంటయ్యా?
ఎక్కువగా మాట్లాడకండి. డబ్బు డబ్బు డబ్బు. ఎంతైంది మొత్తం?
ఏ నువ్విస్తావా?
సార్, ప్రొడ్యూసర్ గారు కంట్రోల్ చేసుకోండి సార్, అందరూ వింటున్నారు.
వింటే విన్నీవయ్యా. డైరెక్టర్ నన్ను ఎంతలా ముంచేశాడో అందరికీ తెలియని.
సార్ ప్లీజ్, ఇంకోసారి అలా మాట్లాడకండి. ఈ సినిమా నేను కొంటాను. ఇంతవరకు ఎంత ఖర్చు అయిందో చెప్పండి.
ముప్పై లక్షలు ఖర్చు అయిందయ్యా. పెద్ద మనగాళ్ళ మాట్లాడకు.
ఇస్తాను.
సార్.
వద్దు, ఎవరో మాట్లాడొద్దు. ప్రొడ్యూసర్ గారు, మీకు ఇంకో లక్ష ఎక్కువే ఇస్తాను. ఈ సినిమా నేనే పూర్తి చేస్తాను. వారం రోజుల్లో డబ్బిచ్చి ఈ సినిమా నా పేరు మీద రాయించుకుంటాను. ఇంకేం మాట్లాడకుండా వెళ్ళండి.
చూస్తాను. ఇదిగో కో డైరెక్టర్, నువ్వే సాక్ష్యం. ఎంతవరకు మాట మీద నిలబడతాడో అది చూస్తాను. వస్తాను.
మహి, ఏంట్రా ఇది? ఎందుకింత ఆవేశం? అంత డబ్బెలా తెస్తావు?
తెస్తాను మూర్తి, తెస్తాను. నా ఆశయం గొప్పది, నా సంకల్పం గొప్పది. ఈ సినిమా అద్భుతంగా వస్తుంది. ఆ నమ్మకంతోనే ఆ నమ్మకంతోనే ఈ సినిమా పూర్తి చేయడానికి నా ఆస్తులవి మరీ తెస్తాను.
Okay sir, okay, అలాగే సార్. సార్ నేను అక్కడికి ఎప్పుడు రావాల్సి ఉంటుంది? Okay sir.
Sandeep, డబ్బు డబ్బు ఎంత నడుగు.
సార్ నేను ముందుగా ఎంత డబ్బు కట్టాల్సి ఉంటుంది? అలాగా సార్, నేను మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాను మీకు. Thank you sir.
Sandeep ఏమన్నారు?
ఏమంటారమ్మా? నాకు మంచి మార్కులు వచ్చాయి కాబట్టి నాకే తప్పనిసరిగా సీట్ ఇస్తామంటున్నారు.
Congratulations, congratulations. మరేంట్రా ఇంత మంచి మాట మొహం అలా సీరియస్గా పెట్టుకుని చెప్తావే?
కాకపోతే టోటల్ వన్ ఇయర్ మొత్తానికి మనం ముందుగానే డబ్బు కట్టాలమ్మా.
ఎంత
మూడు లక్షలు
చేద్దాం, ఏం పోయింది? ఈ ఒక్క సంవత్సరం ట్రైనింగ్ అయిపోతే వాళ్ళ కంపెనీలోనే ఉద్యోగం కూడా ఇస్తామంటున్నారుగా.
ఇస్తారనుకో, కానీ ఇంత డబ్బు నువ్వు ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తావమ్మా?
చూడు, ఎక్కడి నుంచో ఒక నుంచి తీసుకొస్తాను. నీకెందుకవన్నీ? నీకింత మంచి అవకాశం వస్తుంటే వదులుకుంటావా?
అమ్మా,
ఏం సమీర్,
నాకు కూడా కొంచెం డబ్బు కావాలి.
డబ్బా? డబ్బెందుకురా?
నేను నేను కూడా
నువ్వు కూడా? ఓ, ఏదైనా కోర్సులో జాయిన్ అవుతావా? మంచిదేరా, నేను కూడా ఎప్పటి నుంచో అంటున్నానుగా నువ్వేదైనా కోర్సులో జాయిన్ అవుతే బాగుంటుందని.
కోర్సు కాదమ్మా,
మరి
అది బిజినెస్ చేద్దామని.
బిజినెసా?
బిజినెస్సా?
అవును, బిజినెస్సే.
సమీర్, ఏం బిజినెస్ చేద్దాం అనుకుంటున్నావు?
సీడీలు, డీవీడీలు, క్యాసెట్స్ తయారు చేసే బిజినెస్ అమ్మా.
దాని గురించి నీకేం అనుభవం లేదు కదరా.
చేస్తే అదే వస్తుంది. పుట్టుకతో ఎవరికైనా అనుభవం ఉంటుందా?
సమీర్, బిజినెస్ అంటే ఎంతో కొంత అనుభవం ఉండాలి కదా నాన్న.
నా ఫ్రెండ్స్కి అంతా తెలుసమ్మా, వాళ్ళు చూసుకుంటానన్నారు.
అదిగా సమీర్, ఫ్రెండ్స్ నమ్ముకుని తెలియని బిజినెస్లో దిగడం అంత మంచిది కాదురా.
ఏ ఎందుకు మంచిది కాదు?
సందీప్, నువ్వు ఊరుకో. సమీర్, వ్యాపారానికి పెట్టుబడి ఎంత కావాలి?
ముప్పై లక్షలమ్మా.
ముప్పై లక్షలు.
ముప్పై లక్షల? అంత డబ్బు మన దగ్గర ఎక్కడ ఉందిరా?
నేను అమ్మతో మాట్లాడుతున్నాను.
ఏంట్రా అమ్మతో మాట్లాడేది? నేను మాట్లాడితే తప్పేంటి?
Sandeep, don't interfere my matters.
Sandeep, Sandeep, నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళరా, వెళ్ళు ఎక్కడి నుంచి.
చూడమ్మా వాడు. చిచి.
సమీర్, ప్రతిదానికి ఆవేశపడకు నాన్న.
ఆవేశపడకుండా ఎలా ఉండమంటావమ్మా? అన్ని వాడికి తెలిసి మాట్లాడుతున్నాడు.
సమీర్ ప్లీజ్, వాడి సంగతి వదిలి అసలు విషయానికి వద్దాం. అంత డబ్బు ముప్పై లక్షలు పెట్టి వ్యాపారం చేసే స్తోమత మనకెక్కడిది నాన్న?
అయితే నన్ను బిజినెస్ చేయొద్దంటావా?
నేను అలా అనలేదు, వేరే ఏదైనా ఆలోచిద్దాం. అంత డబ్బు నేను నేను ఎక్కడి నుంచి తేగలనురా?
అవునులే, నేను అడిగితే నువ్వెక్కడి నుంచి తేగలవు? అదే నీ ముద్దుల కొడుకు సందీప్ అడిగాడు అనుకో, నీకెందుకురా, ఎక్కడి నుంచో చోట నుంచి నేను తీసుకొస్తాను అంటావు.
వాడు అడిగింది మూడు లక్షలు. ఆ మూడుకి ముందు నువ్వు సింపుల్గా సున్నా పెట్టి ముప్పై లక్షలు అడుగుతున్నావు. ఆ సున్నా విలువెంతని జీవితంలో మెతుకు మెతుకు కష్టపడ్డా నాకు బాగా తెలుసు సమీర్.
అవును నాకు తెలుసు, నువ్వు ఇలా మాట్లాడతావని నాకు ముందే తెలుసు. నేను అడిగితే నువ్వు ఎక్కడి నుంచి తేగలవు డబ్బు? నా మీద నీకు నమ్మకం లేదమ్మా.
Sameer, this is not the question. నీ మీద నమ్మకం లేక కాదురా, ఇంత డబ్బు ఎలా తేవాలో నాకు అర్థం కావట్లేదు నాన్న.
ఛ, నిన్ను అడగటం నాది బుద్ధి తక్కువ.
సమీర్, సమీర్, అంత మాట అనకు నాన్న. సమీర్, నన్ను ఆలోచించుకోనివ్వురా, నన్ను ఆలోచించుకో. ఏం చేయాలి?